బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాతావరణ శాఖ వికారాబాద్ జిల్లాకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో జిల్లాలో నిన్న రాత్రి నుండి కుండపోత వర్షం కురుస్తోంది. ఎగువ భాగంలో కురుస్తున్న భారీ వర్షానికి వరద నీరు పోటెత్తడంతో తాండూరు ప్రాంతంలోని కాగ్నా నది ఉగ్రరూపం దాల్చింది. ఈ రోజు ఉదయం కాగ్నా నది పాత బ్రిడ్జ్ మట్టం వరద నీరు ప్రవహించగా అది సాయంత్రానికి పైభాగం నుండి భారీగా వరద నీరు రావడంతో నది ఉగ్రరూపం దాల్చింది. దీంతో కాగ్నా నది పరివాహక ప్రాంతంలోని పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. ఇదిలా ఉండగా కాగ్నా నది ఉగ్ర రూపంతో తాండూరు మండలం వీరిశెట్టిపల్లి గ్రామం చుట్టూ నది బ్రిడ్జిపై నుండి భారీగా ప్రవహించడంతో ఆ గ్రామం జలదిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో గ్రామంలో బాహ్య ప్రపంచానికి సంబంధాలు తెగిపోయాయి. మరోవైపు తాండూరు నుండి వివిధ ప్రాంతాలకు వెళ్లే దారిలో వాగులు, వంకలు అన్ని పొంగిపొర్లడంతో మిగతా ప్రాంతాల నుండి తాండూరుకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో కోకట్, ఐనెల్లి, గోనూరు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. మరోవైపు పంట పొలాలు కూడా నీటిలో మునిగాయి. వాతావరణ శాఖ జారీ చేసిన రెడ్ అలర్ట్తో ప్రభుత్వ యంత్రాంగాలైన రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ శాఖల అధికారులు కింది స్థాయిలో తమ యంత్రాంగాలను అలర్ట్ చేశాయి. దీంతో తాండూరు ప్రాంతంలో ప్రస్తుత పరిస్థితిపై స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నగరం నుండి పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ ఉన్నతాధికారులకు ఫోన్ ద్వారా ఆరా తీసినట్లు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొంది. ముఖ్యంగా పొంగి పొర్లుతున్న వాగులు, వంకల వద్ద పోలీస్ శాఖ తమ సిబ్బందితో బ్రిడ్జిల వద్ద పహారా కాస్తోంది. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని పోలీస్ శాఖ ప్రజలకు సూచనలు జారీ చేసింది.
నా పేరు రవికుమార్, మాది హాజీపూరు. నేను గత రెండు సంవత్సరాల నుంచి జక్కపల్లి చేను కౌలుకు తీసుకుంటా. కౌలుకు తీసుకొని పత్తి వేస్తుంటా. నేను పత్తి వేస్తుంటే గత సంవత్సరం కూడా జర బాగానే ఉంది. ఈసారి ఏం వైరస్ వచ్చిందో పత్తులకు అకాల వర్షాల వలన మందులు పోసినా ఎన్ని కొట్టినా తెగుళ్ళు పోతలేవు. ఎర్ర పత్తులంతా ఎర్రగా అవుతున్నది. ఎర్రగయ్యి ఎకరానికి మినిమం ముప్పై వేల పెట్టుబడి పెట్టుకోమని ఇప్పటి వరకు ఎకరానికి ముప్పై వేల పెట్టుబడి మందులు పిచికారీ చేయడం కానీ, మందులు ఎరువులు వేయడం కానీ అలాంటివన్నీ చేయడం జరిగింది. ఎంత చేసినా రోగాలు పోతలేవు, చేను పచ్చగా అయితలేదు, పత్తి కాయలు కాయలేదు. ఇప్పటి వరకు మమ్మల్ని అకాల వర్షాలు చాలా రోజుల నుంచి పడ్డాయంటే వర్షాలు పదిహేను ఇరవై రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వలన అసలు కోలుకోలేని స్థితిలో ఉన్న రైతులు. మా ప్రభుత్వం ఏ ఈ పత్తి రైతులను ప్రభుత్వం ఏదో విధంగా మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్కు వేడుకుంటున్నాము. ఎందుకంటే మేము చాలా లాస్ పోతున్నాము. ఇప్పుడు కూళ్ళు కూడా ఎక్కువైనా ఒక రోజు ఒక వ్యక్తిని మందు కొట్టడానికి దొరికొస్తే ఎనిమిది వందల రూపాయలు వేయడం జరుగుతుంది ఒక ఒక కూలికి. ఒక కూలి కంటే చాలా ఒక రోజు నలుగురు ఐదు మంది కూలీలను పెట్టుకుంటున్నాము. నాలుగైదు వేలు కొట్టినప్పుడల్లా మినిమం ఐదారు వేల ప మందు కొట్టడానికి ఐదారు వేల రూపాయలు అవుతున్నాయి. అదేవిధంగా మేము ఎన్ని మందులు వేసినా ఏం చేసినా చేనులు ఎర్రగా మొత్తం అక్కడ చూడండి ఎర్రగా రోగాలు వచ్చినాయి. ఒక కాయ లేదు, పూత లేదు, గూడ లేదు, అవి ఇట్లా ఏమి కూడా లేదు. అందుకనే దయచేసి మా పత్తి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని విన్నవించుకుంటున్నాం. గత సంవత్సరం కంటే ఈసారి ఏదో వైరస్ లాగుంది. గత సంవత్సరంలో వచ్చినా కూడా ఎర్రగా అయినా కూడా తగ్గైతు మందులు కొడితే క్యూర్ అవుతుండే. ఇప్పుడు అసలు వచ్చిందంటే కథం దంట చనిపోతున్నది, కాయలు కూడా మురిగిపోతున్నాయి, కాయలు ఉసిపోతున్నాయి. అది ఏం రోగమో ఎవరికి అర్థమైతే లేదు. ఫర్టిలైజర్ షాపులలో ఇస్తే కూడా ఏ మందులు కొట్టినా కూడా తగ్గుతలేదు. అది దాన్ని ఏ ఆ రోగం ఎవరికి తెలియదు కాబట్టి ఆ అగ్రికల్చర్ వాళ్ళు కూడా దాన్ని ఏదో విధంగా పరిశీలించి అది ఏంది అనేది, వైరస్ ఏంది అనేది తెలుసుకో తెలిసి తెలిసి మాకు చెప్తే మేము ఏదన్నా మళ్ళీ ప్రయత్నం చేస్తాం.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది.
మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.